అందరికీ నమస్కారం అండి. ఈరోజు విషయం ఏంటంటే కుక్కల గురించి ఒక విషయం చెప్పాలనుకున్నాను. ఒక వార్త విన్న తర్వాత చాలా బాధగా అనిపించింది. అయితే మీకు కూడా షేర్ చేయాలని అనిపించింది. ఒక 52 సంవత్సరాల మహిళ కొలంబియా నుంచి ఫ్లోరిడాకి వెళ్తూ ఉందంట. అయితే ఆవిడకి సంబంధించిన పాస్పోర్టు ఇవన్నీ కూడా ఆవిడకు ఉన్నాయి. అయితే ఆవిడ ఒక కుక్క పిల్లని పెంచుకుంటూ ఉంది. ఆ కుక్క పిల్లను కూడా తీసుకుని ఎయిర్పోర్ట్కి వచ్చిందంట. తీరా వచ్చిన తర్వాత సిబ్బంది కుక్క పిల్లకి సంబంధించిన పత్రాలన్నీ అడిగారు. అడిగేసరికి ఏమీ లేవు అనేసరికి వాళ్ళు అన్నారు, కుక్క పిల్లని మేము అలౌ చెయ్యం, మీరైతే ఎక్కండి, లేదంటే కుక్కని ఇచ్చేసి రండి అని చెప్పారు. ఆవిడకి అప్పుడు ఏం చేయాలో అర్థం కాక వెనక్కి వచ్చి వాష్రూమ్కి వెళ్ళి ఆ కుక్కని బకెట్లో నిండా నీళ్లు నింపి అందులోకి ముంచేసి దాన్ని పాపం ప్రాణాలు తీసేసింది. తీసిన తర్వాత అక్కడ ఉన్న డస్ట్బిన్లో పాడేసి నాకేమీ తెలియదు అని అన్నట్టు సైలెంట్గా వచ్చి ఫ్లైట్ ఎక్కేసింది. అయితే అక్కడున్న అధికారులు కూడా ఎవరు గమనించలేదు. ఈవిడ ఎవరికన్నా ఇచ్చి ఉంటుందిలే కుక్క పిల్లని, మనం ఎక్కించట్లేదు కదా అన్న ఆలోచనలో ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. ఆవిడ వేరే దేశానికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఆ డస్ట్బిన్లో పడేసిన కుక్క పిల్లని అక్కడ చెత్త ఏరుకునే వాళ్ళు చెత్త తీసుకువెళ్దామని ఆ వ్యాన్లోకి డబ్బా వంపేసరికి అందులోంచి కుక్కపిల్ల బయటపడింది. బయటపడగానే దాని మెడలో ఒక ట్యాగ్ ఉంది. ట్యాగ్ ఉండేసరికి ఎవరు ఇలా చేశారు, కుక్కపిల్ల అసలు ఈ చెత్త డబ్బాలోకి ఎలాగొచ్చింది అని వాళ్ళు మొత్తం ఎంక్వైరీ చేసి అక్కడ అధికారులకి పోలీసులకి తెలియజేయగానే ఆ ట్యాగుని బట్టి దాని మీద ఉన్న అడ్రస్, ఫోన్ నెంబరు ఇవన్నీ కనుక్కొని ఆవిడ ఫ్లోరిడాలో ఎక్కడుందో ఆ దేశంలో కంప్లైంట్ ఇచ్చి ఆవిడని మొత్తానికి అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. అసలు నిజంగా చెప్పాలంటే మన ఇండియాలో కంటే వేరే దేశాల వాళ్ళే కుక్కల్ని పిల్లుల్ని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. వాటికి మనుషుల కంటే ఎక్కువగా చాలా బాగా చూసుకుంటారు. వాటి ఫుడ్ విషయంలో కానీ హాస్పిటల్ విషయంలో కానీ ఏదైనా సరే చాలా ప్రేమగా చూసుకుంటారు. మరి అలాంటి వేరే దేశంలో ఉన్న మహిళే ఈ రకంగా చేసిందనంటే అసలు ఇన్ని రోజులు పెంచి ఫ్లైట్ ఎక్కనివ్వలేదు అని అన్ని కుక్కని ఈ రకంగా చేస్తారా చెప్పండి. పోనీ ఆవిడ ఏమన్నా అర్జెంటుగా హడావిడిగా వెళ్ళాలి, అక్కడ ఎవరికో ఏదో అయిపోయింది ఇంకా తప్పదు అని ఏమన్నా వెళ్ళిందా అంటే ఏమీ లేదంట. ఇంతకీ బంధువుల ఇంటికి వెళ్ళింది ఆవిడ. మరి ఆ బంధువుల ఇంటికి వెళ్ళేది ఇంకోసారి వెళ్ళొచ్చుగా, లేదంటే ఆ కుక్కని ఎక్కడైనా ఎవరికైనా అప్పచెప్పి వెళ్ళొచ్చు కదా, లేదంటే ఎయిర్పోర్ట్లో పోలీసులు వాళ్ళ అధికారులు ఉంటారు, వాళ్ళకి చెప్పినా కూడా కేర్ సెంటర్లోనూ అక్కడ పెట్టచ్చని వాళ్ళకైనా అప్పచెప్పినా వాళ్ళైనా పెడతారు కదా. మరి అవేమీ చేయకుండా బాత్రూంలోకి తీసుకువెళ్ళి ఈ రకంగా చేయడం ఎంత బాధాకర విషయం చెప్పండి. మరి 52 సంవత్సరాల మహిళ అంటే ఆవిడకి పిల్లలు ఉండే ఉంటారు. మరి తల్లి ప్రేమ ఏంటనేది ఆవిడకి అర్థం కాలేదా? మాత్రం దానికి కుక్కను తెచ్చి పెంచుకోవడం ఎందుకు? ఆవిడ ఎక్కడికన్నా వెళ్తే దీన్ని ఏం చేయాలన్న ఆలోచన ఆవిడకు ఉండాలి కదా. ఎవరైనా సరేనండి కుక్కల్ని పెంచుకోవాలని మురిపంతో అందరూ పెంచుకుంటున్నారు, ముద్దుగా ఉంటాయి, సరదాగా ఉంటాయి, పిల్లలు ఆడుకుంటారు అన్న ఆలోచనతో కుక్కను తెచ్చుకుని పెంచేసుకుంటారు. కానీ వాటి వల్ల ఎన్ని ఇబ్బందులు వస్తాయి, ఎంత ఖర్చు అవుతుంది, రేపు మనం ఎటైనా వెళ్తే మరి వీటిని ఎవరు చూస్తారు, ఇలాంటివి ఏమీ ఆలోచించరు. ముందైతే తెచ్చేసుకుంటారు. కొన్ని రోజుల తర్వాత దాన్ని ఎక్కడ పెట్టాలో అర్థం కాదు, ఎవరికి ఇవ్వాలో అర్థం కాదు, మనం ఏ ఊరన్నా వెళ్ళామంటే మరి ఏంటి పరిస్థితి అనేది అర్థం కాదు. మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి ఎక్కడో చోట వదిలేయడం, లేదంటే ఎవరో ఒకరికి ఇచ్చేయడం, అమ్మేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అవి అప్పటికే మీ మీద చాలా ప్రేమను పెంచేసుకుంటాయి. మరి మీరు కొత్త వాళ్ళకి ఎవరికన్నా ఇస్తే అక్కడ ఫుడ్ తింటాయా చెప్పండి? వాళ్ళు కొత్త వాళ్ళు కదా, మీ మీద బెంగ పెట్టుకుని అక్కడ ఏమీ తినకుండా ఇబ్బంది పడతాయి కదా. మరి అలా చేయకూడదు కదా ఎవరైనా సరే. మనకు అన్ని అవకాశాలు కుదిరితేనే, అలాగే సొంత ఇల్లు ఏ ఇబ్బంది ఉండదు, అద్దెకున్నా కూడా పక్కనింటి వాళ్ళు ఏమీ అనరు అని ఇలాంటివి కూడా అన్నీ చూసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ మనం కుక్కను పెంచేసుకుందామని అనుకుంటే అసలు వీలు పడదు. అలాగే దానికి ఖర్చు కూడా చాలా విపరీతంగా అవుతాయి కుక్కలకి. ఇప్పుడు సుజ్జు కుక్క ఉందనుకోండి, దానికి హెయిర్ బాగా వచ్చిందంటే ఒక్కసారి కటింగ్ చేయించారంటే దానికి 2000 తీసుకుంటారు ఇక్కడ హైదరాబాద్లో. గోర్లు చెవులు అన్నీ క్లీన్ చేసి కటింగ్ చేసి స్నానం చేసి ఇచ్చినందుకు 2000 తీసుకుంటారు. మళ్ళీ అలాగే డాక్టర్ దగ్గరికి వెళ్ళామంటే ఒక్కసారి ఇలా ముట్టుకోగానే 300 ఫీజు తీసుకుంటారు ఇక్కడ మా ఏరియాలో అయితే. మళ్ళీ దాని ఫుడ్ విషయానికి వస్తే 3 కేజీలు పెడిగ్రీ లాంటి ఫుడ్ 1200 ఎంతో దాని బ్యాగు. అంత కాస్ట్లీ కాస్ట్లీగా ఉంటాయి ప్రతిదీ కూడా. మరి వాటికి అన్నిటికీ కూడా మనం భరించగలమని అనుకుంటేనే మనం తెచ్చుకోవాలి. ఇంట్లో మనుషుల కంటే ఎక్కువ వాటికి ఖర్చు ఎక్కువ అవుతుంది. మా పక్కింటి వాళ్ళు పెంచుతూ ఉంటారు, దానికి ఎంత ఖర్చు పెడతారో. ఒక్కసారి దానికి ఇన్ఫెక్షన్ లాగా వచ్చిందనంటే ఇంజక్షన్లు, మందులు, ఆయింట్మెంట్లు డైలీ తీసుకురమ్మంటారు డాక్టరు. ఇంకా తిప్పుతూ ఉండాలి. మనుషుల కంటే ఎక్కువ దాన్ని అంత కేర్గా చూసుకుంటూ ఉంటారు. మనకు అలా వీలు కుదిరితేనే తెచ్చుకోవాలి తప్ప లేకపోతే ఎవ్వరు కూడా వాటిని ఇబ్బంది పెట్టకూడదు. మూగజీవాలు అనగానే చాలామందికి చాలా ఇష్టం ఉంటుంది. దాన్ని పెంచే విధంగా పెంచుకుంటే చాలా ముద్దుగా అందంగా బాగుంటాయి. కానీ మనకు కుదరనప్పుడు తెచ్చుకోకూడదు. ఎందుకంటే వాటిని ఇబ్బంది అనేది అస్సలు పెట్టకూడదు. మనం మన ఇంట్లో పిల్లల్లాగా పెంచుకునేలాగా ఉంటేనే మనం తెచ్చుకోవాలి. ఈ మహిళ చేసిన పని చూసిన తర్వాత నిజంగా జంతు ప్రేమికులు ఎవరైతే ఉన్నారో, విదేశాల్లో అయితే మరీ ఎక్కువ ఉంటారు, వాళ్ళందరూ ఎవరు ఊరుకోరు, ఖచ్చితంగా దీన్ని లోపలేయండి అంటారు. అలా వేశారు కూడా. మన ఇండియన్స్ కంటే కూడా విదేశాల్లో వాళ్ళు అసలు పిల్లులకి కుక్కల్ని ఎంత ప్రేమగా చూసుకుంటారో మనం చూస్తూనే ఉంటాం. ఎవరైనా సరే కుక్కల్ని పెంచుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు కుదిరితేనే తెచ్చుకోండి, లేదంటే సగం రోజులు పెంచిన తర్వాత ఎవరికైనా ఇచ్చేయడం అలాంటివి చేయకండి. లేదంటే ఎక్కడైనా వదిలేయడం అలాంటివి అస్సలు చేయకూడదు. పాపం పనులు అస్సలు చేయకూడదు. వాటిని ఇంకా మనం బాధ పెట్టిన వాళ్ళు అవుతాం. కొంతమంది అంతే, కొన్ని రోజులు పెంచుకున్న తర్వాత ఎవరో తీసుకోవట్లేదని చెప్పేసి వాటికి తెలియకుండా వేరే చోటకు తీసుకెళ్ళి వదిలేస్తూ ఉంటారు. అవి అక్కడ ఎంత ఇబ్బంది పడతాయండి, వేరే కొత్త కుక్కలు వచ్చి కరిచేస్తాయి కదా. మరి ఇలాంటి పనులు కూడా ఎవరూ చేయకండి. కుక్కల్ని పెంచుకోవాలని అనుకునే వాళ్ళు ఇబ్బందులను కూడా గుర్తుపెట్టుకోండి. ఒక చంటి పిల్లోని జీవితకాలం ఎలాగైతే చూడాలో ఆ విధంగా చూసుకోవాలి. ఎప్పుడు కూడా ఎవరో ఒకళ్ళు ఒక మనిషి ఇంట్లో ఉండి వాటిని చూసుకుంటూ ఉండాలి. అలా కుదిరితేనే తెచ్చుకోండి. పిల్లలు తీసుకురమ్మన్నారు, పిల్లలు పెంచుకుందామని అన్నారు, పిల్లలు సరదా పడుతున్నారు అని తీసుకురాకండి. వాళ్ళు సరదా పడతారు, కానీ కొన్ని రోజులు అయిన తర్వాత సరదా తీరిన తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు, స్కూళ్ళకి, ఉద్యోగాలకి, ఇంకా ఎవరు కనిపించరు. దాన్ని చూసేదల్లా ఇంట్లో ఉన్న మమ్మీలకే పడుతుంది. ఆ మమ్మీలే చూడాలి, ఎక్కడికి వెళ్ళకుండా ఓ బజార్కి వెళ్దామా, ఓ షాప్కి వెళ్దామా, ఇంకెక్కడికన్నా వెళ్దామంటే అస్సలు కుదరదు. ఆ మమ్మీలకి చాలా ఇబ్బందిగా అవుతుంది. అది కూడా ఆలోచించుకోండి. ఆడవాళ్ళే చూడాలి చంటి పిల్లల్ని చూసినట్టు. ఎక్కడ వాళ్ళు అక్కడ ఈ పిల్లలు తండ్రులు వెళ్ళిపోతారు. కాబట్టి ఇవి కూడా గుర్తుపెట్టుకోండి. ఆడవాళ్ళని మళ్ళీ ఇష్టం లేకుండా తీసుకొచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. కాబట్టి కుక్కలను పెంచుకునే విషయంలో బాగా ఆలోచించిన తర్వాతే తెచ్చుకోండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.